TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహం అనేకమైనటువంటి అదృష్టాలను తీసుకొస్తుంది. మీ యొక్క బిడ్డల ద్వారా మీకు జీతభత్యాలు ఇస్తుంది, మనశ్శాంతి కలిగిస్తుంది. వివాహాలు చేస్తారు మీరు మీ పిల్లలకి. ఆ తర్వాత ఇక చాలా విచిత్రమైనటువంటి సంఘటన ఏమిటంటే, మరి రాహు కుంభరాశిలో ఉండడం వల్ల పిల్లలకి పెళ్లి చేస్తారు. మళ్ళీ డైవర్స్ అయినటువంటి తల్లి, మరి విడోవర్ లేదా విడోవర్ అయినటువంటి తల్లి లేదా తండ్రి వాళ్ళు కూడా వివాహాలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి పిల్లలతో పాటు. కాబట్టి ఈ రాశి వారికి ఉన్నటువంటి ఈ యొక్క శని గ్రహము మనకి లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ని ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. దాని ద్వారా మనకి అర్థమయ్యేది ఏంటంటే, బ్యాడ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో, మరి తాగుడు తాగడము, ఇలా సిగరెట్లు తాగడము, ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అన్నింటినీ కూడా మీరు వదిలేసేయడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి దూరపు ప్రయాణాలు చేస్తారు, అత్తగారుల్ని ఆడపడుచుల్ని కలుసుకుంటారు, ఆహా ఓహో అంటూ పాత బంధువులను అందరినీ కలగజేసుకుంటారు, కలుపుకుంటారు. మరి వారి వల్ల మళ్ళీ అనేకమైనటువంటి సమస్యలు ఇలాంటివన్నీ కూడా రావడానికి ఫ్యూచర్లో ఉందనేటటువంటి విషయాన్ని మీరు గ్రహిస్తారు. కాబట్టి ఎప్పుడూ కూడా లిమిటేషన్స్తో ఉండాలి అనేటటువంటి యొక్క జ్ఞానాన్ని మనకి ఈ గురుగ్రహం మీకు కలగజేస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క పొలాల విషయంలో, స్థలాల విషయంలో ఇతరులు కబ్జా చేసినటువంటివి, మరి లిటిగేషన్స్ ఉన్నటువంటివన్నీ కూడా మీకు అనుకూలంగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే కోర్టుల్లో మరి ఈ పోరాటం అనేటటువంటిది ఆగదనమాట. కొన్ని సంవత్సరాలుగా మీరు పోరాడుతూ ఉండాలి. ఈ నెలలో మరి అవన్నీ కూడా బెంచ్ మీదకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు చదివినప్పుడు, చిన్నప్పుడు చదివినటువంటి ఫ్రెండ్స్ అందరూ కూడా మళ్ళీ కలుసుకొని రీయూనియన్ పేరుతో మరి అందరూ కూడా బంధువు మిత్రులందరూ కూడా పార్టీలు పబ్బాలకి తిరగడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి తులారాశి వారికి మరి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.